నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
సూర్యోస్మి తల్లి, సూపర్.
<laughs> శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
మీకు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
Thank you. <laughs> ఇది ఎప్పుడైనా రానివ్వండి, కానీ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు షూట్ చేస్తున్నాం, మరి విష్ చేసుకోవాలి.
ఇవాళ మనం కలిసాం, చేసుకోవాలి కదా.
<laughs>
అంటే నామస్మరణ మనం గుర్తు చేసుకోవడంతో, అంటే మనం చేసినటువంటి ప్రారంధ కర్మల దగ్గర నుంచి ప్రతినిత్యం ఏదో కర్మ చేస్తూనే ఉంటాం. అంటే ఈ కర్మ గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడడానికి ఒక దైవం కర్మణ్యవాధికారస్య మనకు భగవద్గీతలో స్వామి చెప్పారు కాబట్టి ఆ స్వామి నామస్మరణ కూడా ఒక మంచి కర్మగా మనం చేసుకోవడం ద్వారా, సత్కర్మల్ని ఆచరించడం ద్వారా పుణ్యలోకాల్ని మనం పొందడానికి అవకాశం ఏర్పడుతుంది.
తప్పకుండా తప్పకుండా. <laughs> అద్భుతమైనటువంటి రోజు, అందులో ఎటువంటి సందేహం లేదు, తిరుగులేదు ఈ రోజుకి.
లేదు
<laughs> రైట్ సార్, అయితే మీరు ఏ రాశుల వాళ్ళు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి అనేది చాలా సవివరంగా తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వరకు మాట్లాడుకోవడం జరిగింది. ఇక కుంభమీన రాశులు రెండు రాశులు ఉన్నాయి. మరి ముందుగా కుంభరాశి వారు, వీరు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి, ఎందుకు దర్శించుకోవాలి, దర్శించుకోలేని పక్షంలో మరి వారు చేయాల్సిన ప్రత్యామ్నాయం ఏంటి, ఈ విషయాలు ఒకసారి మీ ద్వారా.
అదేనమ్మా, అంటే ఆ స్వామి సంకల్పం ద్వాదశ జ్యోతిర్లింగాలు అందరికీ తెలిసినటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలకి సూర్య యొక్క సంచారానికి, సూర్యనారాయణమూర్తి సంచారానికి, జాతకానికి ఉన్నటువంటి ఆ చిక్కుముడిని ఈ ఎపిసోడ్ల ద్వారా క్లియర్ చేయడం జరిగింది. ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు ఇవ్వడం జరిగింది. ఇది అంటే మనం చేస్తున్నటువంటి కర్మకి దశమ మకర రాశి కర్మ చేసాం, సత్కర్మ దుష్కర్మ అనేది తెలిసింది. మరి తర్వాత కర్మకి ప్రతిఫలం, ప్రతిఫలమే లాభస్థానం కుంభరాశి లాభస్థానం.
ప్రతిఫలం 11వ ఇంట్లో ఉంటుంది.
అలాగే మన జాతకాల్లో వ్యాపారాలు చేస్తున్నాం, ఫలితాలు రావట్లేదు, లాభాలు అందుకోవట్లేకపోతున్నాం, లేదు రీసెర్చెస్లో ఉన్నాం, ఫలితాలు పొందట్లేదు.
అవును,
రీసెర్చ్ రంగంలో ఉన్నవాళ్ళు, వ్యాపారాల్లో లాభాలు లేని వాళ్ళు, సైంటిఫిక్ వీటిలో ఉన్న వాళ్ళకి ఈ కుంభరాశి చాలా అమోఘంగా యోగిస్తుంది అని చెప్పొచ్చు.
అంటే ఇలాంటి వాటిలో ఫలితాలు రావట్లేదు అన్నప్పుడు మనం ప్రత్యేకంగా దర్శించుకోవడానికి అద్భుతమైనటువంటి క్షేత్రం, అతి నిగూఢంగా అత్యంత ఎత్తుగా ఉన్నటువంటి క్షేత్రం. ఏ క్షేత్రం ఏముంటుందమ్మా? ఆ పరమేశ్వరుడు
అమర్నాథ్. అమర్నాథ్ జ్యోతిర్లింగం కాదు కదా.
జ్యోతిర్లింగం కాదు కదా, కేదార్నాథ్, కేదారేశ్వరం అంటే
వావ్, అమ్మ బాబోయ్, కేదార్నాథ్ కష్టతరమేమో
చాలా కష్టతరం. అంటే వచ్చే ముందు అంటే రెగ్యులర్గా వాటి గురించి చెక్ చేస్తూ ఉంటాం. చాలా అంటే అంత ఈజీ కాదు కేదార్నాథ్ వెళ్ళటం అనేది, అంత ఈజీ కాదు.
వెళ్ళటం.
అక్కడ కూడా ఆయన ఏదో శివలింగం రూపంలో మూర్తి దర్శనం ఇవ్వటం కాదు. ఒక ఎద్దు యొక్క మోపురం ఎలా ఉంటుంది, ఆ రూపంలో ఆయన అక్కడ మనకి దర్శనం ఇవ్వటం, దానికి ప్రత్యేకంగా ఆవునేతిని అభికరించి ఆ ఆవు నెయ్యిని తీసుకుని ప్రసాదంగా ఇంటికి తెచ్చుకోవటం, ఇది ఒక సాంప్రదాయంగా అక్కడ చేస్తూ ఉన్నారు. ఆయన అంటే ఒక ఎద్దు రూపంలో పాండవులు యుద్ధం తర్వాత చేసిన దానికి పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం కోసం అక్కడికి వెళ్ళటం, అక్కడ ఆవులు మంద ఉండడం, ఆ మందలో పరమేశ్వరుడు రూపం తీసుకున్నటువంటి ఎద్దు ఉండడం, మరి గుర్తించడం ఎలా అంటే ఒక రకంగా పరీక్షేమో వాళ్ళకి.
అవును.
అప్పుడు భీముడు నిలబడితే భీముడు కాళ్ళ సందులోంచి ఎద్దులు వెళ్తూ ఉంటాయి, ఆవులు.
ఓకే,
అది సాధారణమైనటువంటి ఆవులు వెళ్తాయి, స్వామి ఎలా వెళ్తారు వెళ్ళరు కదా.
అవును,
ఆయన అక్కడ నుంచి ఆయన ఒక్కడే మిగిలిపోవటం, ఆయన వాడు దర్శించడం దగ్గరికి పట్టుకుందాం అని చెప్పేసి అనుకుని ఒక మంచు కొండలోకి దూసు వెళ్ళిపోతారు ఆయన.
పట్టుకోవచ్చు.
అందుకని శిరస్సు లోపల ఉండిపోతుంది, ఆ కేవలం ఆ మోపురం మాత్రమే మనకి దర్శనమిస్తుంది.
ఓ బా, ఇంత చరిత్ర ఉంది దీని వెనక.
ఇంకా ఇలాంటి చరిత్రలు మనకి చాగంటి కోటేశ్వరరావు గారి వాక్కులో వింటే ఇంకా అద్భుతంగా, దీన్నే చాలా అద్భుతంగా అందంగా వివరిస్తారు అమ్మ. అది నిజంగా అదే వే ప్రయాసలు పక్కన పెడితే ప్రాణాలను తెగించి కేదార్నాథ్ ప్రయాణం అనేది ఉంటుందంట. నాకు తెలియదు, చూడాలి స్వామి మరి ఏ రకమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదిస్తారు.
చాలా బాగుంటుంది. డోలీల్లో తీసుకెళ్తారు అని అంటారు కదా, డోలీల్లో వెళ్తారు, వెళ్ళి తీరవలసిందే.
వెళ్తారు. అవును, 100% మనం మన భవిష్యత్తు జీవితంలో ద్వాదశ జ్యోతిర్లింగాల్ని అంటే 60 ముందు ప్రాయంలో చూడాలి, 60 తర్వాత కూడా చూడాలి.
కరెక్ట్,
అంటే పూర్వం రోజుల్లో 60 దాటిన తర్వాత కూడా ఆరోగ్యంగా ఉండేవారు, అప్పుడు వేరు.
అప్పుడు వేరు.
ఇప్పుడు పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల నుంచి బయటికి రావాలి అంటే మనం సంవత్సరానికి ఒక జ్యోతిర్లింగాన్ని అన్న 12 సంవత్సరాలు ఒక టార్గెట్ పెట్టుకుని, అంటే ఇప్పుడు ఉన్నటువంటి బిజీ లైఫ్స్లో చేస్తున్నటువంటి పనుల్లో, అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ జన్మరాశులను అనుసరించి మనం చేస్తున్నటువంటి పనులు ప్రధానంగా పెట్టుకోవాలి, పెట్టుకుని వెళ్ళి రావాలి కంపల్సరీ. అంటే ఈ మనకి పరమార్థం ఏంటి, మన జీవితానికి పరమార్థం ఏంటి తెలుసుకోవాలంటే కంపల్సరీ ఆధ్యాత్మిక చింతన అనేది అవసరం. సంపాదిస్తున్నాం, కూడబెడుతున్నాం, ఎటో పోసేస్తున్నాం, ఏమవుతుందో కూడా ఏమీ తెలియట్లేదు. కానీ చివరికి మిగిలేది, చివరికి మనతో వచ్చేది ఇదే
మనం సముపార్జించుకున్న పుణ్యం.
పుణ్యం. అది మనం ఎంత ఎక్కువ పట్టుకెళ్తాం, ఎంత ఎక్కువ సంపాదించాం కాదు, ఎంత ఎక్కువ పట్టుకెళ్తాం దాన్ని బట్టి.
మరి ఉత్తర జన్మల్లో మరి సుఖాలు కావాలి అంటే పట్టుకెళ్ళాలి కదా.
అదే సుఖం కావాలి, అది భౌతిక సుఖమా లౌకికమా అలౌకికమా అనేది తెలియాలి.
అదే
లౌకికం కోసం శ్రమ పడితే బరువుగా ఇక్కడే ఉండిపోద్ది. అలౌకికం కోసం
లౌకికం
అవసరమే అవసరమే, కానీ అలౌకికమైనటువంటి ఆనందం కలగాలంటే ఇలాంటి క్షేత్రాలకు వెళితేనే అది మిగులుతుంది మనకి.
వెళ్ళాలి. కేదార్నాథ్ అని అంటే మనం చెప్పగానే చాలా అయ్య బాబోయ్ అంత దూరం, లేకపోతే చాలా కష్టతరం, మరి వెళ్ళలేము, ఆర్థిక పరమైన సమస్యలు ఒకటైతే, శరీరం సహకరించక ఉండిపోయి సమస్యల్లో ఇరుక్కున్న వాళ్ళు, మరి వాళ్ళకి ఏంటి ప్రత్యామ్నాయం?
కష్టం. ఇక ఆ స్వామి దయాళువై ఒక మంత్ర రూపంలో, ఆ కేదార్నాథ్ ఈశ్వరుడి రూపంలో ఒక మంత్రాన్ని చెప్పబడింది. ఆ మంత్రాన్ని పఠించడం ద్వారా మన గ్రామాలలో అంటే ఇప్పుడు ఏదో మా ఊర్లో ఒక శివాలయం ఉంది, అక్కడికి వెళ్ళి మంత్రం చదువుతాం కాదు. మనకి ఇక్కడ మనకి శ్రీశైలంలో స్వామి దర్శనం ఇస్తారు, అక్కడ దాకా మనం వెళ్ళలేం, కేదార్నాథ్ వెళ్ళలేం, వారణాసి వెళ్ళం కలగ కంపల్సరీ వారణాసి వెళ్ళి ఆ వారణాసిలో ఉన్నటువంటి ఆ విశ్వేశ్వరుణ్ణి కేదారేశ్వరుడిగా దర్శనం చేసుకోవడం. లేదు మనకి శ్రీశైలం మనకు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి మల్లికార్జున స్వామి దేవాలయం, ఇలా మనకు దగ్గరలో ఉన్నటువంటి.
ఉంది. అవును, మల్లికార్జునేశ్వర్
ఇంకా అంటే ఇప్పుడు ఇక్కడ నేను శ్రమ పడండి, మంత్రాన్ని చదవండి, శక్తి స్వామి ఇస్తాడు, వెళ్ళొచ్చేయండి అని చెప్పడం అంత ఈజీ కాదు. ఇది ఎందుకంటే శారీరకం ఇక్కడ సహకరించాల్సింది ఆర్థిక సహాయం ఎవరో ఒకళ్ళు అందిస్తారు, కానీ అంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత దాన్ని అంత సులభం కాదు.
శరీరం, శరీరం కూడా. అవును,
స్వామి ఇప్పుడు మనం మొక్కుకోవాల్సింది ఏంటంటే వచ్చే జన్మలో అయినా ఆ రాబోయే ఉత్తర జన్మలో నిన్ను త్వరగా దర్శించుకునే భాగ్యాన్ని ప్రసాదించు, వయసు ఉండగానే శక్తి ఉండగానే నిన్ను దర్శించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించు అని చెప్పేసి అని వేడుకోవచ్చు.
రైట్.
ఎందుకంటే దీంట్లో ఇక్కడ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి
అవును, మరి మంత్రం ఏంటో కూడా ఒకసారి చెప్తారా?
తప్పకుండా తెలియదు. నిత్యం మహాద్రి పార్శ్వే చ మునీంద్రైః సురాసురైర్యక్ష మహోరగాధ్యైః కేదారమీసం శివమేకమీడే.
బ్యూటిఫుల్. ఈ నామాన్ని 108 సార్లు మన దగ్గర ఉన్నటువంటి శివాలయాలు అనుకోవచ్చు, లేదా మీరు చెప్పినట్టుగా దగ్గరగా ఉన్నటువంటి శ్రీశైలం, ద్రాక్షారామం,
నదీ పరీవాహక ప్రాంతాలలో దేవాలయాల్లో విశేషమైనటువంటి ఫలితాన్ని పవర్ ఉంటుంది, అక్కడ దర్శించుకోవచ్చు.
పవర్ అనేది ఉంటుంది.
మీకు ఇంకొకటి కూడా మనం చేద్దాం నెక్స్ట్. అంటే ఇప్పుడు మనం అంటే చివరికి వచ్చేసాం. దీని తర్వాత
నెక్స్ట్ అది మీనం. ఇంకా
ఈ ద్వాదశ రాసుల వారు 12 రాసుల వారు, 27 నక్షత్ర వారు, 108 పాదాల వాళ్ళు ద్రాక్షారామ చుట్టుపక్కల, ద్రాక్షారామానికి చుట్టుపక్కల
ఇక్కడే మనం. సూపర్.
ఆ దేవాలయాన్ని అనుసంధానం చేసుకుంటూ నక్షత్రాలు పాదాల వారి విధిగా దేవాలయాల నిర్మాణం జరిగింది. దాని గురించి 120
108 ఉన్నాయా? అబ్బా బాబా బాబా, అవి చెప్తారా?
చెప్పాలిగా,
అయ్య బాబోయ్, <laughs> సూపర్. అయితే ఇక్కడే కాబట్టి ఇంకాస్త హ్యాపీ అసలు.
ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ కూడా మనకి ఆ వెసులుబాటు ఉంది.
ఉంది.
అంటే ఇప్పుడు ఇవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి, కానీ మనం తెలుగు వాళ్ళం అయినందుకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు ఆ భగవంతుడు భవిష్యత్ పురాణంలో వీటి గురించి ప్రస్తావన ఉంటుందమ్మా.
యా, <laughs> బ్యూటిఫుల్
శివమహాపురాణంలో వీటి గురించి ప్రస్తావన ఉంటుంది. 108 దేవాలయాలు ద్రాక్షారామాన్ని అనుసంధానం చేసుకుని అన్ని రాసుల వారు, అన్ని పాదాల వాళ్ళు.
బ్యూటిఫుల్.
నా లగ్నానికి అక్కడ విలాస గంగవరం అని ఒక ఊరు ఉంటుంది, ద్రాక్షారామానికి దగ్గరకు విలాస గంగవరం, దుగ్గుదూరు, కొన్ని ఊర్లు ఆ పేర్లు ఎంత అందంగా రమణీయంగా ఉంటాయంటే చిన్న చిన్న, నేను వెళ్తుంటే మనకి బస్సు రూట్ సౌకర్యాలు లేని ఊర్లు అవి.
బా బా.
అంటే ఇవన్నీ అంటే ఎంత నిశితంగా పరిశీలించి అగస్త్యుల వారు, మహర్షులు ఆ ప్రాంతాల్లో సంచారం చేశారు. సంచారం చేసి వీటిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ వివరాలు కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో, అంటే ఈ 12 అయిపోతుంది, ఇక నెక్స్ట్ మనం 108 దేవాలయాల్ని దర్శిస్తూ
నెక్స్ట్ ఫ్యూచర్స్ <laughs> ఆన్ రికార్డ్ కమిట్ అయ్యారు, ఖచ్చితంగా చెప్తారు.
స్పర్శిస్తూ, ఇంకా అది మన చేతిలో ఏముండదు.
<laughs> అంచారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీన రాశి వాళ్ళు ఏ క్షేత్రాన్ని దర్శించాలి అనేది తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మిత.